హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేనైతే మా మామిడి తోటలోకి వచ్చాను. మా మామిడి తోటలో డిప్పులకు నీళ్ళు అయితే వేసామండి. ఆ నీళ్లు లాస్ట్లో కొద్దిగా మనము ఓపెన్ చేసుకుంటే నీట్గా వస్తాయి కదా, అందుకనేసి అవి ఎట్లా ఏంది అనేది చూద్దాం రండి. చూడండి, ఫస్ట్లో ఇది పైపు చెట్టు వరకు వచ్చిందండి. పైపు అయితే ఈ అక్కడి నుంచి చాలా లాంగ్ నుంచి పైప్ అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ లాస్ట్లో ఇలా వేసుంటారు, ఇలా వేసుంటారండి. నీళ్ళన్నీ ఇక్కడ వెళ్ళిపోకుండా చెట్టు చెట్టుకి పారాలి కాబట్టి అందుకనేసి లాస్ట్లో ఇక్కడ ఇట్లా వేసుంటారు. దీన్ని అయితే ఇట్లా ఊడ తీసుకోవాలండి. చాలా టైట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇట్లా తీసుకోవాలి. తీసుకొని చూడండి, డస్ట్ చూడండి ఎంత ఉందో, చాలా దండిగా అయితే దీంట్లో డస్ట్ ఉంటుందండి. అందుకు మనకు ఈ పైప్ అంతా కూడా ఈ డస్ట్ అంతా రంధ్రాలకు ఇరక్కపోయి నీళ్ళైతే బాగా డిప్పులకి ఫ్రీగా రావండి. అందుకనేసి మనము ఈ ప్రతి ఒక్క చెట్టుకి ఇలా అయితే ఈ మాదిరి ఇది ఓ ఇదైతే మనం ఊడ తీసుకోవాలండి. ఇట్లా ఇట్లా ఊడ తీసుకొని దాన్ని బాగా కొంచెంసేపు అట్లా వదిలేస్తే నీళ్ళు అయితే బాగా మళ్ళీ పైప్ అంతా కూడా ఫ్రీ అవుతుంది. నీళ్లు ప్రతి ఒక్క అక్కడ అలా అలాంటివి పెట్టుంటాం కదా మనము, అట్లాంటి చోట ప్రతి ఒక్కసారి కూడా నీళ్లు బాగా ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. చూడండి, వా ఏమంటారు ఒకటి చెప్తేమి
అయ్యే
అవి
అవి గుండీలు అంటారు.
అవి గుండీలు ప్రతి ఒక్కసారి మనం చెట్టుకి మూడు నాలుగు పెట్టున్నామండి ఈ గుండీలు అనేటివి రంధ్రాలు వేసి. వాటి కాడ బాగా నీళ్లు ఫ్రీగా రావాలంటే ఇలా అయితే మనం చెట్టు చెట్టు కాడ ఓడి తీసుకోవాలి. చెట్టు చెట్టు కాడ ఓడి తీసుకొని దీన్ని ఈ డస్ట్ అంతా పోయిన తర్వాత మళ్ళీ మట్టి చేసి ఇట్లా పెట్టేయాలండి. మళ్ళీ దాన్ని తొడిగేయాలి.
క్లాంప్.
క్లాంప్ అంటారు దీన్ని. క్లాంప్ అయితే ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో అన్నీ వెళ్ళిపోకుండా ప్రతి ఒక్క చెట్టుకు నీళ్లు పోవాలి కదా, అందుకనేసి మళ్ళీ అలా వేసేసుకుంటే నీళ్లు బాగా వస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, బాగా ఫ్రీగా బాగా వస్తున్నాయి కదా.